హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే పొద్దున్నే అనమాట, 5:30కి నేను టైం చూపించేసరికి, టైం చూపిద్దాము అని చెప్పేసి చూపించేసరికి 5:45 అవుతుంది. ఈరోజు ఖుషి బర్త్డే అనమాట. ఖుషి బర్త్డే రోజు ఇంకా గుడికి వెళ్ళాలి అని చెప్పేసి నా ప్లాన్స్ నేనైతే చాలా వేసుకున్నాను. కానీ మనం అనుకున్నవి ఎప్పుడూ జరగవు కదా, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అంటారు కదా, అలా అయిపోయింది అనమాట. ఖుషి బర్త్డే రోజు నా ప్లాన్స్ అన్నీ ఫ్లాప్ అయితే అయిపోయాయి. నేనేమనుకున్నాను అంటే పొద్దున్నే పూజ చేసేసుకొని ఇంట్లో అందరం ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక తర్వాత బావ డ్యూటీకి వెళ్ళిపోతాడు, జున్నుని స్కూల్కి పంపించేద్దాము అని చెప్పేసి నేను ప్లాన్ చేసుకున్నాను. కానీ మా బావ ఏమన్నాడు అని అంటే, ఈవినింగ్ ఎర్లీగా డ్యూటీ నుండి వచ్చి బర్త్డే సెలబ్రేషన్స్కి అరేంజ్మెంట్ చేసుకోవాలి కదా, ఈవినింగ్ ఎర్లీగా రావాలి కాబట్టి నేనైతే ఫస్ట్ షిఫ్ట్కి అయితే వెళ్ళిపోతాను అని చెప్పేసి బావ ఏం చేశాడు, 7:20కే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా తను వెళ్ళిపోయాక మేమేం చేస్తాము, నేను ఒక్కదాన్నే అయితే ఖుషిని తీసుకొని గుడికి వెళ్ళలేను కదా అని చెప్పేసి జున్నుని కూడా స్కూల్కి పంపించేశాను. ఇంకా తను స్కూల్కి వెళ్ళిపోయాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకొని ప్రశాంతంగా టిఫిన్ చేసేసుకుందాము అని చెప్పేసి మా ఆడపడుచునైతే అడిగాను అనమాట. ఇంకా తను ఏమనింది అని అంటే, ఫస్ట్ బర్త్డే కదా వదిన ఖుషిది, దగ్గరలో శివాలయం ఉంది కదా, శివాలయంకి వెళ్ళేసి మొక్కొని వద్దాంలే అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి అనుకున్నాను. మీకు ఇంకొక విషయం అయితే చెప్పాలి నేను, ఖుషి బర్త్డే కంటే 2 డేస్ ముందే నా బర్త్డే అనమాట. నా బర్త్డే రోజు బావ లేరు. ఆ రోజు కూడా నేనైతే టెంపుల్కి వెళ్ళడం కానీ సెలబ్రేషన్స్ కానీ ఏమీ చేసుకోలేదు. ఎలాగో ఖుషి బర్త్డే ఉంది కదా, ఆ రోజే సెలబ్రేషన్ చేసుకుందాము ఇద్దరి బర్త్డే అని చెప్పేసి గమ్మున కూర్చున్నాను. ఇంకా తను మా ఆడపడుచు అయితే అనింది, మొన్న నీ బర్త్డే రోజు ఏం సెలబ్రేషన్ చేసుకోలేవు, గుడికి వెళ్ళలేదు కదా, ఈరోజు వెళ్దాము వదిన టెంపుల్కి, బాగుంపిస్తుంది కదా, మళ్ళీ ఎలాగో మండే కదా, మండే రోజు శివాలయం వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది, వెళ్దాము అని చెప్పేసి అంటే మా రూమ్ నుండి అయితే మాకు శివాలయం టెంపుల్ వచ్చేసి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. సరేలే టైంపాస్ ఉన్నట్టు ఉంటుంది, అలా నడిచినట్టు ఉంటుంది, ఎప్పుడు రూమ్లోనే ఉంటున్నాం కదా అని చెప్పేసి ఇంకా గుడికైతే వెళ్ళాము. నడుచుకుంటూ నిదానంగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయామన్నమాట. మేము వచ్చేసరికి గుళ్ళో అయితే ఎక్కువ జనాలు అయితే ఎవరు లేరు, చాలా తక్కువ ఉన్నారు. అంటే అప్పటికే టైం వచ్చేసి 10 అలా అయిపోయింది. ఉన్నారు కాకపోతే చాలా ఎక్కువ అయితే లేరు. ఈ గుళ్ళో వచ్చేసి మనమే అభిషేకం చేసుకొని మనమే శివుడికి మన సొంతగా మనకు నచ్చినట్టు ప్రశాంతంగా శివలింగంకి అయితే పూజ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. నేను ఎప్పుడో శివరాత్రికి ఒకసారి వచ్చాను, మహాశివరాత్రికి, మళ్ళీ ఈ రోజు అయితే వచ్చానమాట. చాలా బాగా అనిపించింది. శివుడికి మన చేతులతో అభిషేకం చేయడం అంటే అది చాలా అదృష్టం కదా. అందుకని చెప్పి దగ్గరలో ఉన్నా కూడా నేనైతే రాలేను పిల్లల్ని తీసుకొని.
రావాలి అంటే చాలా కష్టం కదా అని చెప్పేసి రాననమాట. ఇంకా ఈరోజు అయితే ఖుషి బర్త్డే కాబట్టి తన చేతులతో కూడా నేనైతే అభిషేకం చేయించాను. బాగా క్యూట్గా అయితే ఆడుకుంటుంది శివుడితోటి. చూడండి ఎంత క్యూట్గా అంటే బొమ్మ అనుకుంటుందో ఏమనుకుంటుందో కానీ నేను ఇంకా అది షూట్ చేయడం మర్చిపోయాను. కానీ శివుడికి ఇట్లా దగ్గరలో నిల్చొని మాట్లాడినట్టు కానీ పిలిచినట్టు కానీ అలా చేసింది. ఇంకా తన దృష్టి అంతా అక్కడ ఉన్న బనానా పైనే ఉండిందనమాట. తీసుకోవాలి అని చెప్పేసి తనేమో తీస్తా ఉంది, మేమేమో పెట్టేస్తా ఉన్నాము. కానీ ఇంకా పిల్లలు దేవుడితో సమానం కదా అని చెప్పేసి సరేలే తీసుకొని ఇవ్వలే, తనకి తెలియదు కదా అని చెప్పేసి అయితే ఖుషికి అయితే బనానా ఇచ్చేసాను. ఇక ఖుషితో అయితే శివయ్యకి దండం పెట్టించేశాక, తనతో మొక్కించేశాక నేనైతే శివయ్యకి బాగా మొక్కేసుకున్నాను. నా మనసులో బాధలన్నీ చెప్పుకున్నాను నేను. ఇంకా తర్వాత టెంకాయ అయితే కొట్టేసి బయటకు వచ్చి పిల్లల్ని అయితే చాలాసేపు అక్కడ ఆడించామన్నమాట. అంటే మేము అలా కూర్చున్నాము, టెంపుల్కి వెళ్ళి అలా కూర్చొని రావాలి కదా అని చెప్పేసి మేము కూర్చున్నామా. ఇంకా మా కోడలు కుషిక, ఈ ఖుషి అనమాట, మా ఖుషి ఇద్దరు మాత్రం ఫుల్గా ఆడేసుకుంటున్నారు. ఇంకా ఆడుకునే పిల్లల్ని ఎందుకు డిస్టర్బెన్స్ చేయాలి, ఎప్పుడు రూమ్లోనే ఉండడం కదా, వాళ్ళకి అలా ప్రశాంతంగా ఉంటుంది, ఆడుకొనివ్వు అని చెప్పేసి అక్కడ ఆడించేసాము. మా పిల్లలే కాకుండా ఇంకా వేరే వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, ముగ్గురు కలిసి ఆడుకున్నారు ఎక్కువసేపు. మేము అలా ఆడుకుంటూ అలా వెళ్ళేసి రావాలి, త్వరగా నడుచుకుంటూ వెళ్ళడమే లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము అనుకున్నామా. కానీ టెంపుల్లోనే మేము అసలు 12:30 వరకు టెంపుల్లోనే ప్రశాంతంగా కూర్చొని వెళ్ళాక ఏం చేద్దాంలే, ఎప్పుడు ఉండే రూమే కదా, ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇల్లు ఎక్కడికి వెళ్ళదు కదా, టెంపుల్కి అస్తమానం రాం కదా అని చెప్పేసి టెంపుల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసాము. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చేసరికి 12:30 12:45 అవుతుంది. ఎండలో పడి నడుచుకుంటూ వచ్చాం కదా, విపరీతంగా హెడేక్ అనమాట. ఇంకా నైట్ నిద్ర లేదు, అందుకని చెప్పి ముందు చాయ్ పెట్టేసుకొని తాగాలని చెప్పేసి ఆ టైంకి అయితే టీ పెట్టేసుకొని తాగాను. నాకు చాయ్ తాగాలనిపిస్తే ఏ టైంకైనా పెట్టేసుకొని తాగేస్తాను నేను. ఆ టైంకి ఇంకా టీ తాగేశాక సాంబార్ చేసుకుందాము, వంట చేసుకొని లంచ్ చేయాలి అని చెప్పేసి అయితే సాంబార్ చేస్తున్నాను నేను. ఇంకా జున్నుకి బాక్స్ అయితే మార్నింగే పెట్టించేసాను అనమాట. తను వెళ్ళిపోయింది కదా స్కూల్కి. ఇది మాకు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే సాంబార్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే ఎలాగో స్పెషల్ ఉంటాయి కదా, ఒకవేళ సాంబార్ ఉన్నా కూడా ఎవరికైనా నచ్చితే అది కూడా వేసుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే సాంబార్ చేసేసుకొని మా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తాము. పిల్లలైతే వచ్చాక పడుకున్నారనమాట. నేను మా ఆడపడుచు అయితే వంట చేసుకొని వేడివేడిగా అప్పటికప్పుడు తినేసి ఇంకా ఈవినింగ్ ప్లాన్స్ కోసం అయితే ప్రిపేర్ అవుతున్నాము. ఇంకా
నెక్స్ట్ వీడియో అయితే ఖుషి బర్త్డే ఎలా జరిగిందో అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి చూసిన వెంటనే. Thank you.